ఇప్పుడు మామూలుగా పొత్తులో భాగంగా, మూడు పార్టీల పొత్తులో భాగంగా టికెట్ ఏ పార్టీకి కేటాయించినారనేది ప్రజలు కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఇప్పుడు ఏ పార్టీకి కేటాయించినారు సార్ వాస్తవంగా?
ఆదోనికి బీజేపీ పార్టీకి కేటాయించడం జరిగింది. దీంట్లో కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. కొంచెం మీడియాలో వస్తున్న వార్తలు బట్టి ప్రజల్లో తర్జన భర్జన జరుగుతుంది తప్ప ఇది ఢిల్లీ లెవెల్లో జరిగిన పొత్తు కనుక ఇక్కడ కూడా ఎవరు మార్చేకి చేత కాదు కనుక ఇది కంపల్సరీ బీజేపీకి అవకాశం ఉండేది, బీజేపీకి ఇవ్వాలని చెప్పి మా డిమాండ్.
ఇప్పుడు పార్థసారథి గారి పేరు కూడా అఫీషియల్ గా రాలేదు. అంటే కొన్ని అంటే ఛానల్స్ అయితేనేమి, పత్రికలు అయితేనేమి ఇదంతా ఓన్లీ పేరు మాత్రమే ప్రతిపాదిస్తున్నారు, ఈ అఫీషియల్ గా రాలేదని చెప్పి చెప్తున్నారు కొంతమందికి. మీరు దీనిపై?
అఫీషియల్ గా వచ్చిందో లేదో ఇంతవరకు కరెక్ట్ గా ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. అయితే కొన్ని మీడియాలో వచ్చిన న్యూస్, పేపర్లో వచ్చిన న్యూస్ బట్టి పార్థసారథి కన్ఫర్మ్ అయిందని చెప్పి వాళ్ళ పేరు రావడంతోనే ఈ కన్ఫ్యూజ్ ఏర్పడింది. ఈ కన్ఫ్యూజ్ పోవాలంటే ఇమ్మీడియట్ గా లోకల్ క్యాండిడేట్ కి డిసైడ్ చేసి ఇవ్వాలని చెప్పి పార్టీ అధ్యక్షులకు, ఢిల్లీ నాయకులకు నా విన్నపం.
ఇప్పుడు బీజేపీకి ఇక్కడ ఆదోని టికెట్ కేటాయిస్తే అభ్యర్థి ఎవరనేది పక్కన పెట్టండి, కానీ వైసీపీ పార్టీ 1,00,000 ఓట్ల మెజార్టీ వస్తుందని చెప్పేసి వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో ఏకంగా పోస్ట్ చేస్తున్నారు. అంటే బీజేపీ ఎవరు పోటీ చేసినా 1,00,000 మెజార్టీ వస్తుంది అంటున్నారా? వాళ్ళకి ఎట్లా, మీరు ఎట్లా భావిస్తున్నారు సార్?
అది మూడు పార్టీలు కలిసి చేస్తున్నాయి. నిజంగా తెలుగుదేశము, జనసేన, బీజేపీ కంబైన్డ్ గా చేస్తే ఈడ గెలిచేది పొత్తులో భాగంగా ఉండే క్యాండిడేట్ గెలుస్తారు తప్ప వాళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఆయన వ్యక్తిగతంగా ఆయన గురించి నేను చెప్పడంలే. ఈరోజు రాష్ట్ర పరిపాలన విషయంలో ప్రజల్లో ఒక అసంతృప్తి ఉంది. అభివృద్ధి జరగలేదు అనేది ఒక రాష్ట్రం మొత్తంలో అభివృద్ధి జరగలేదు. వ్యవసాయ రంగంలో కూడా ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిన పాపానికి పోలేదు. కేవలం బటన్ ఒత్తి డబ్బులు వేసే పథకాలు తప్ప ఈ మిగతా అభివృద్ధి కార్యక్రమంలో అన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో అభివృద్ధి జరిగింది ఆదంలో. ఈరోజు పార్క్ కానీ, ఈరోజు సిమెంట్ రోడ్లు జరుగుతున్నాయని, మెడికల్ కాలేజ్ జరుగుతున్నాయంటే, హాస్పిటల్లో కూడా బిల్డింగ్ కట్టినారంటే కేవలం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులతో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో అభివృద్ధి జరిగింది తప్ప ఇది కాదనేది నేను ఘంటాపాఠంగా చెప్పగలను.
సార్, ఒకవేళ ఇప్పుడు మీడియాలో వచ్చిన పేరే ఒరిజినల్ గా ప్రకటిస్తే మీరు రేపు అంటే నెక్స్ట్ ఎన్నికల్లో ఎలా పాల్గొంటారా లేదా, ఎట్లా సార్ మీ అభిప్రాయం?
ఇప్పుడు అధిష్టానం లేదు మేము వారికే ఇస్తామంటే మేము ప్రజల స్పందన చూసి మేము నిర్ణయం తీసుకుంటాం. ప్రజల స్పందన చూస్తాం. మాకు ఆదోని ప్రజలు ముఖ్యం. ఎందుకంటే మా జీవితం అంతా ఆదోని ప్రజలతో ముడి ఉంది కనుక ఆదోనిలో ఉండే ప్రజల స్పందన పెట్టి మేము రాజకీయ నిర్ణయాలు తీసుకుంటాం.
ఇంకోటి నా ఉద్దేశం
ఇక్కడ ఏమైందంటే కొంతమంది అమాయకులు బలి చేసి టికెట్ ఇప్పిస్తా అని చెప్పి కొంత దొంగ నాటకాలు ఆడిన జిల్లా నాయకులు ఉన్నారు. వాళ్ళ నుంచి ఒక వ్యక్తి బలి అయిపోయినాడు వాస్తవంగా చెప్పాలంటే. అలాంటి వ్యక్తులకు నమ్మి ఈరోజు ఆయనకు నాకే టికెట్ వస్తుందని చెప్పి ఒక భ్రమలో పడినారు. కనుక మాకు ఆయనకు వచ్చినా మాకేం ఇబ్బంది ఏం లేదు. మాకు లోకల్ క్యాండిడేట్ మాకు కావాలి అంతే తప్ప మేము వేరే కోరడం లేదు.
ఇలా మీ వర్గము కొన్ని వర్గాలు ఇట్లా ఉన్నాయి కాబట్టి కొత్త వ్యక్తిని నియమించినామని బీజేపీ అధిష్టానం చెప్పిందని వార్తలు
వర్గాలు ఏమి లేవు. వర్గాలు ఏమీ లేవు. వర్గాలు ఉండవని వాడు సృష్టిస్తున్నాడు. ఏమి ఆయన నిజంగా చిత్తశుద్ధి ఉంటే కర్నూలులో మీటింగ్ పెట్టుకోవాలా, 24 గంటలు ఆదోనిలో మీటింగ్ పెట్టి ఆయన అసలు జిల్లాలో అభివృద్ధి అయిన పార్టీ బీజేపీ పార్టీని చాలా వరకు తగ్గిపోయింది. ఇది చేసే పరిణామం వలన బీజేపీలో చాలా మంది సీనియర్స్ సైలెంట్ అయిపోయినారు కొన్ని విషయాల్లో. కనుక ఇలాంటి వ్యక్తులకు మేము ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేసినాం మేడంకి, ఇలాంటి వ్యక్తులకు అధ్యక్ష పదవి ఇవ్వకూడదు అని చెప్పి. అయినా మేడం అధ్యక్ష పదవి ఆయనకి ఇచ్చింది కనుక సరే పార్టీ ఇచ్చినందుకు మేము ఒబిలైజ్ చేసుకుంటున్నాము. కానీ రాబోయే రోజుల్లో ఇదే కొనసాగితే మాత్రం జరగదు. ఎందుకంటే నేను 3 సార్లు టికెట్ అటెంప్ట్ చేసిన. ఫస్ట్ టైం నేను టికెట్ అడ్మిట్ చేసినప్పుడు తీసుకుపోయి కోడిమికి ఇచ్చింది టికెట్. రెండవసారి నేను టికెట్కి అప్లై చేసుకుంటే అతని పోయి కన్నా లక్ష్మీనారాయణ అధ్యక్షుడు ఉన్నప్పుడు నాకు టికెట్ రాకుంటే విషం తాగి చచ్చిపోతానని చెప్పడం జరిగింది. సో అప్పుడు కూడా రాలేదు. ఈ రోజు కూడా అతని మాకు రాకూడదు అనేదే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఆ రోజుకి ఈ రోజుకి 3 సార్లు నేను బీజేపీ టికెట్ కోసమే ప్రయత్నం చేసిన, 12 సంవత్సరాల నుంచి బీజేపీ సేవ చేసిన, ఎన్నో సోషల్ కార్యక్రమాలు చేసినాం, మైనార్టీలను కలుపుకొని పోయినాం, మెజార్టీ వాళ్ళని కలుపుకొని పోయినాం, హిందువుల మనోభావాలకు గౌరవించాం, అన్ని వర్గాలకు గౌరవించి అందుకే మేము అడుగుతున్నాం టికెట్ మాకే ఇవ్వాలి.
ప్రధానంగా ఇప్పుడు టికెట్ రాకపోవడానికి కారణము ఆ జిల్లా నాయకుడు అంటారా సార్?
కొంతమంది జిల్లా నాయకులు పోయి తప్పుడు సమాచారం ఇచ్చి ఈ రకంగా చేయడం వల్లనే వాళ్ళకు పొజిషన్ మైండ్ ఏర్పడి ఏం చేయాలనేది అర్థం కాక పెండింగ్ ఉన్నారు తప్ప వాస్తవంగా విషయం కాదు ఇది.
Thank you sir.
మీరు స్టార్ట్ అంటే రైట్ సార్.
ఈరోజు ఆదోనిలో బీజేపీ పార్టీ పొత్తులో భాగంగా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ నుంచి పార్టీలో అప్లై చేసిన వాళ్ళకి లోకల్ వ్యక్తులకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అంతేగాని టూరిస్టులకు బయట వాళ్లకు తీసుకొచ్చి ఇస్తే ఆదోనిలో రిసీవ్ చేసుకోరు. ఇది నిన్న వచ్చిన వార్తలో వచ్చిన న్యూస్ ఇది. కనుక మేము ఒకటే చెప్తున్నాం, ఏమున్నా కూడా ఆదోనిలో ఓటర్స్ మనోభావాలకి అనుకూలంగా క్యాండిడేట్ని డిసైడ్ చేయాలి పార్టీ. అంతే తప్ప మీరు ఇష్టం వచ్చినట్లు మేము ఎవరిని పెడితే మేము పంపిస్తామంటే ఇక్కడ ప్రజలు రిసీవ్ చేసుకోరు. ముఖ్యంగా నరేంద్ర మోడీ, అమిత్ షా అంత కష్టపడుతుంటే ఇది అంత తేలికగా ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పెడితే, టూరిస్టులు తెచ్చి పెడితే క్యాండిడేట్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఈరోజు నరేంద్ర మోడీకి 400+ కావాలని చెప్పినప్పుడు ఎంపీ కూడా ఇక్కడ నిలబడే క్యాండిడేట్కి పైన ఎంపీకి కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఆ ఎఫెక్ట్ పడినప్పుడు 400 ప్లస్ని మనం భంగం కలిగించినట్లు అవుతుంది తప్ప మనం 400+ తీసుకొచ్చే పరిస్థితి లేదు. అందులో ఆదోనిలో అల్పసంఖ్యాక భాషా వర్గీయులు ఎక్కువ ఉండేది, దాదాపు 1,00,000 ఓటర్స్ ఉన్నారు. అలాగే ముస్లిం మైనార్టీస్లు దాదాపు 40,000 ఓటర్స్ ఉన్నారు. ఈరోజు అల్పసంఖ్యాక భాషా వర్గీయులు మైనార్టీస్లు కూడా నిన్న నుంచి నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, మీకెందుకు ఇవ్వలేదని ప్రశ్నలు ఇస్తున్నారు. కనుక నేను జవాబు చెప్పలేని పరిస్థితికి వచ్చింది. దయచేసి పార్టీ అధ్యక్షురాలు పైన ఢిల్లీ నాయకులు ఇంకొకసారి పరిశీలన చేసి ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆదోనిలో రుద్దడం మంచిది కాదు. ఆయన ఎప్పుడూ ఒక సంఘ సేవ చేసిన కార్యక్రమం లేదు, ఒకరికి సహాయం చేసిన కార్యక్రమం ఏం లేదు. కేవలము ఒక సామాజిక వర్గం నుంచి మేము వచ్చాము, మాకు ఇవ్వండి అనే తప్ప ఇక్కడ ఇదే సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీలో ఇచ్చినప్పుడు కూడా ఏమైందో రిజల్ట్ ఒకసారి చూసుకోండి అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎవరు నిలబడినా అల్పసంఖ్యాక అంటే తక్కువ ఉండే మెజార్టీ వాళ్ళే ఎక్కువ నిలబడినారు ఎమ్మెల్యేలుగా. ఈరోజు మీనాక్షి నాయుడు ఉన్నారు, వాళ్ళు గణనీయంగా లేరు. అలాగే వైశ్యులు ఉన్నారు, ఇట్ట రమేష్, ఇంత మునుపు రామయ్య, వాళ్ళు గణనీయంగా లేరు. ప్రకాష్ జీ నిలబడే, మేము గణనీయంగా లేము. అలాగే సాయి ప్రసాద్ రెడ్డి నిలబడినారు, ఇక్కడ కూడా రెడ్డి కమ్యూనిటీ అంత గణనీయంగా లేదు. అయినా ఇక్కడ ప్రజలు ఏం చేస్తున్నారు, కుల బేసిక్ మీద రాజకీయాలు ఇక్కడ ఓటు వేయడం లేదు. ఎవరైతే సంఘ సేవ చేస్తున్నారో, ఎవరైతే ఆధునిక డెవలప్మెంట్ చేస్తారో, ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అలాంటి వ్యక్తులకు ఇక్కడ ఓటు వేసి గెలిపిస్తున్నారు.
అయితే ఒక సిచ్యువేషన్ ఏముందంటే 30 సంవత్సరాల నుంచి ఒక రాజకీయం వేరే రకంగా ఉంది కనుక ఇక్కడ ప్రజలు కొత్త వ్యక్తి కావాలని ఒక ప్రతిపాదన ఉంది. అలాంటప్పుడు బీజేపీకి కొత్త వ్యక్తి అంటే అల్పసంఖ్యాక భాష వర్గులకే ఇక్కడ టికెట్ ఇవ్వాలని చెప్పి మా డిమాండ్. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
మీరు విజయవాడలో కొన్ని కార్యక్రమాలు
ఉన్నప్పుడు నాకు సహకారం చేసినారు. ఈరోజు కూడా మాకు నమ్మకం ఉంది, తెలుగుదేశం నాయకులు కానీ జనసేన నాయకులు కానీ వాళ్ళకు మంచి వ్యక్తి ఉంటే మేము బలపరుస్తామనే ఒక వాపో ఉంది కనుక, మనకు అనుబంధ సంస్థ ఉంది కనుక తప్పకుండా వాళ్ళు మనకి సహకారం చేస్తారని చెప్పి నా నమ్మకం.
వాళ్ళు ఏమని చెప్తారా ఈ వ్యక్తిని క్యాండిడేట్ ని ఈ ప్రచారం ఉంది కాబట్టి వాళ్ళు ఏమన్నా వాళ్ళు మీకు ఫోన్ చేసి ఏం సార్ ఇలా ఉంది అని?
వాళ్ళు ఎవరు ఇప్పుడు ఎవరు టికెట్ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం టికెట్ కావాలని ప్రయత్నం చేసుకుంటున్నారు. ఏమి జనసేన వాళ్ళు జనసేనకి టికెట్ కావాలని ప్రయత్నం చేస్తున్నారు. తప్పేం లేదు.
ఇప్పుడు అధిష్టానం కన్ఫర్మ్ అయింది కదా సార్ బీజేపీ అని. ఇప్పుడు వ్యక్తిని బట్టి
అధిష్టానము బీజేపీకి డిసైడ్ చేసినారు ఆదోనికి ఇవ్వాలని.
ఇప్పుడు అయిపోయింది అది అధిష్టానం బీజేపీకి ఇచ్చింది కరెక్ట్.
సో దాని గురించి ప్రస్తావన
కానీ క్యాండిడేట్ ఈ విధంగా ఉన్నారు,
క్యాండిడేట్ డిసైడ్ కాలేదు. క్యాండిడేట్ డిసైడ్ విషయంలో నిన్న వచ్చిన అపోహతో కొంచెం కన్ఫ్యూజ్ వాతావరణం ఏర్పడి ప్రజల్లో ఒక ఆందోళన పరిస్థితి ఏర్పడింది. ఏమపై ఇలా అయిపోయింది అని
అలాంటి క్యాండిడేట్ ని వాళ్ళు సపోర్ట్ చేస్తామని మీకు ఏమన్నా సపోర్ట్ చేస్తామని ఏమన్నా లేదు వాళ్ళ.
ప్రజల ఉంటే వాళ్ళు తప్పకుండా మనకు వస్తారు.